Hi viewers, యావత్తు దేశమంతా కూడా నమ్మే ఒకే ఒక సర్వే ఇది, ఇండియా టుడే cvotersurvey. చాలా జెన్యున్గా ఉంటుంది అండ్ యాక్యురేట్గా ఉంటుంది ఈ సర్వే. గతంలో ఆయా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఉన్నప్పుడు ఇచ్చారు అండ్ లోక్సభ ఎన్నికలు ఉన్నప్పుడు సర్వేలు ఇచ్చున్నారు. మ్యాక్సిమం ఇచ్చిన దానికి ఒక ఫిగర్ అటు ఇటు అంతే, ఒక నెంబర్ అటు ఇటు ఉంటుంది, అంతకు మించి ఉండదు. అలా ఇప్పుడు ఇండియా టుడే cvotersurvey వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో అండ్ Telangana లో లోక్సభ స్థానాలకు సంబంధించి, ఎంపీ స్థానాలకు సంబంధించి ఎవరెన్ని గెలబోతున్నారంటే అని చెప్పేసి వాళ్ళు సర్వే రిపోర్ట్ ఇచ్చింది. నాకు ఇది చూసినంత అనిపించింది, అక్కడ వైసీపీ ఇక్కడ బీఆర్ఎస్ ఇద్దరు కూడా 2019 తర్వాత వాళ్ళు వేసిన ఏసాలు అన్నీ ఇన్నీగా తెలుగు జాతిని అసలు మేమే ఉద్ధరిస్తాం అద్దని ఇదని. చివరికి ఏమైంది, ఇక్కడ బీఆర్ఎస్ అడ్రస్ గల్లంతేటట్టు ఇప్పుడు తయారైంది. ఏపీలో వైసీపీని ఆల్మోస్ట్ అది కూడా అక్కడ అంతే. సో 1 by 1 చెప్తా. 2019లో ఏపీలో 25 ఎంపీ స్థానాలకు గాను వైసీపీ గెలిచింది 22. ప్రత్యేక హోదా తీసుకొస్తాం, కేంద్రం మడలు ఉంచుతాం అద్దని అంటే పాపం జనాలు నమ్మి వేశారు. తీరా గెలిపించాక మనం ఏం చేయలేం, అంత వాళ్ళ చేతిలో ఉందని అనకూడదు కానీ ఇంకెందుకులేండి వేరే పదాలు వద్దులే కానీ చేతులు ఎత్తేసారు. ఇప్పుడు వాళ్ళకి 14 స్థానాలు తగ్గిపోతున్నాయి, 8 స్థానాలు గెలవబోతున్నారు. అది కూడా టీడీపీ విడిగా పోటీ చేస్తే, జనసేన టీడీపీ బీజేపీ కలిసి వస్తే నాకు తెలిసి వైసీపీ అడ్రస్ గల్లంతే, డిపాజిట్లు కూడా రావాలి కన్నా నాకు అనిపిస్తూ ఉంది. ఒకవేళ డిపాజిట్లు వచ్చినా ఖచ్చితంగా ఓడిపోతారు. మరి 8 వచ్చేసి 3 అవుతాయా, 2 అవుతాయా, 1 అయితే 4 అయితే చూడలేం, చెప్పలేం, చూద్దాం. ఓకే, ఓటింగ్ పర్సంటేజ్ కూడా మొన్న 41% వచ్చింది, ఈసారి మొన్న 49% వచ్చింది ఓటింగ్ పర్సంటేజ్, ఈసారి 41% వచ్చిందట. ఇప్పుడు రానున్న రోజులు ఇంకా పడిపోయింది. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగులకు సంబంధించేసి ఆమె షర్మిల గట్టిగా ఫైటే చేస్తూ ఉంది, నిరసన తెలియజేస్తుంది. అప్పుడు ఉన్న నిజాలు కడిగి పారేస్తుంది. అసలు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉంటూ ఉన్నారే ఆ ఉద్యోగులు ఎవరు, వాళ్ళంతా కూడా వైసీపీ సైన్యమే. అసలు ఇవ్వాల్సిన ఉద్యోగాలు వచ్చేసి గ్రూప్ ఉద్యోగాలు. ఆ గ్రూప్ సంబంధించి 2019 ఎన్నికల ముందు మీరు చెప్పింది 2,30,000 ఉద్యోగాలన్నీ మొత్తం భర్తీ చేస్తున్నారు. కనీసం అందులో మీరు 3 కూడా సరిగ్గా భర్తీ చేసింది లేదు. ఇంత అధ్వానమైన దారుణం అని చెప్పి సామ అంటా ఉంది. అండ్ ప్రొఫెషనల్గా ప్రాక్టికల్గా మాట్లాడుతుంది విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ చూపించి, అంతే తప్ప గలీజ్గా వైసీపీలో కొంతమంది మాట్లాడే పర్సనల్ విషయాలు చెత్త చెదరం మాట్లాడతారు. ఓకే, నెక్స్ట్ టీడీపీ సంవత్సరం మనం గెలిచిన వాళ్ళు 3 ఎంపీ స్థానాలు, ఈసారి 14 మెరుగుపరుచుకొని 17 స్థానాలు గెలవబోతూ ఉన్నారు. ఇక మొన్న వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ 40, ఈసారి 45 ఓటింగ్ పర్సంటేజ్ వాళ్ళకి రాబోతూ ఉంది. ఇక మిగతా వాళ్ళు ఇంకేం గెలుస్తారు, ఆల్రెడీ 17 8, 17 + 8 25 ఉంది, అక్కడ 25 అంటే టీడీపీ వైసీపీ అన్నట్టు. సో జనసేన ఒంటరిగా వచ్చిన వాళ్ళు ఒక్కటి కూడా గెలవలేరు అన్నట్టు. సో అందుకని ఇప్పుడు పొత్తు పెట్టుకుని రాబోతున్నారు కాబట్టి బ్రహ్మాండం వాళ్ళు గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఎన్డీఏ ఓటింగ్ పర్సంటేజ్ ఈసారి 2, ఇండియా కూటమి ఓటింగ్ పర్సంటేజ్ ఈసారి 3. సో అంటే కాంగ్రెస్కి ఈసారి ఖచ్చితంగా ఓట్లు పెరుగుతాయి, మేబీ 1-2 చోట్ల కూడా గెలవచ్చు వాళ్ళు. ఇక అదర్స్ 9% ఇండిపెండెంట్లు లేదన్నప్పుడు ఇంకా రిమైనింగ్ వాళ్ళు వీళ్ళు పోటీ చేస్తుంటారు కదా ఆ పార్టీలు ఈ పార్టీలని, వాళ్ళు 9% ఓటింగ్ పర్సంటేజ్ కూడా. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించి.
ఇక తెలంగాణలో ఇందాక చెప్పే కదా స్టార్టింగ్ బీఆర్ఎస్లు చేతులు వాళ్ళ వేలుతో వాళ్ళు కనుబొడుచుకున్నారు. అనకూడదైన ధరణి లోపాలమయం, ఆ ధరణి వెబ్సైట్ కావచ్చు, ఆ ధరణి వ్యవస్థ కావచ్చు, ఆ సిస్టమ్ కావచ్చు, ఎంతమంది పాపం భూములకు సంబంధించి ఇప్పటికే ఇబ్బంది పడుతూ ఉన్నారు. అండ్ ఆ కాళేశ్వరం అని చెప్పేసి దారుణాతి దారుణంగా ఒక తెల్లెనుగుని తీసుకొచ్చి తెలంగాణ ప్రజల మీద పెట్టున్నారు. ఆ మేడిగడ్డ మొత్తం నిర్లిచ్చి ఉంది, ఆ ప్రాజెక్టు మొత్తం కూడా పడేయాలంటూ ఉన్నారు. సరే 1.25 లక్ష నెలలు కానీ అవి ఇంకా నెంబర్ ఆఫ్ బయటపడి వాళ్ళు ఎప్పుడైతే అధికారం కోల్పోయారో అప్పుడు అసలు విషయాలు మొత్తం బయటకు వస్తానే ఉన్నాయి. సో అందుకని చెప్పి ఈసారి వాళ్ళు గతంలో 9 స్థానాలు గెలిచారు, ఇప్పుడు 6 స్థానాలు ఓడిపోయి 3 స్థానాలు గెలిచే అవకాశం అయితే ఉందట ఈ బీఆర్ఎస్ వాళ్ళకి. ఇక బీజేపీ వచ్చేసి మొన్న 4 స్థానాలు గెలిచింది, ఈసారి 3 స్థానాలు గెలిచిందట. ఇక కాంగ్రెస్ వచ్చేసి మొన్న 3 స్థానాలు గెలిచింది, ఈసారి 10 స్థానాల్లో వాళ్ళు గెలిచే అవకాశం అని స్పష్టంగా ఉందట ఇండియా టుడే cvotersurvey ప్రకారం. నెక్స్ట్ ఎంఐఎం హైదరాబాదు వాళ్ళే గెలుస్తారట. ఒకవేళ కాంగ్రెస్ అండ్ బీజేపీ కనుక మాట్లాడుకొని ఉమ్మడి అభ్యర్థిని నిలబెట్టే ఛాన్స్ ఇంపాసిబుల్ అనుకోండి, బట్ ఇంకా హైదరాబాద్ గెలవాలి అని చెప్పి వాళ్ళ ఇద్దరు ఏదైనా అనుకొని ఏదైనా మ్యాజిక్ జరిగితే ఈజీగా వాళ్ళు గెలిచేస్తారు. ఎందుకంటే అప్పుడు ఓటు డివైడ్ కాదు, కాంగ్రెస్లో పోటీ చేసి ఓటు డివైడ్ అయింది, బీజేపీలో పోటీ చేయటం వల్ల ఓటు డివైడ్ అయిపోయింది, అప్పుడు ఎంఐఎం ఈజీగా గెలిచేసింది. సో అది విషయం. ఈవెన్ తెలంగాణలో కాంగ్రెస్కి ఓటింగ్ పర్సంటేజ్ 41% ఈసారి వచ్చేది వాళ్ళు చెప్పిన దాని ప్రకారం, బీఆర్ఎస్కి 29%, బీజేపీకి 21%, ఎంఐఎంకి 3%, ఇతరులు 6% అట. సో ఇది ఇండియా టుడే cvoter సర్వేకి సంబంధించేసి మన తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి అప్డేట్. నేను మరలా చెప్తున్నా, ఏపీలో ఒక్కొక్కరు పిచ్చ కోపంతో ఉన్నారు వైసీపీ మీద, జగన్ పరిపాలన మీద. జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, ఉద్యోగ నియమాలు సరిగా లేవు, అధ్వానంగా రోడ్లోని విచ్చలవిడిగా పన్నులు పెంచున్నారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచున్నారు, విద్యుత్ ఛార్జీలు పెంచారు, కరెంటు బస్ ఛార్జీలు పెంచారు, పోలవరం కంప్లీట్ కాలా, మద్యపాన నిషేధం కాలా, అదేమంటే బుధులు తిడతారు, నానా హడావుడి చేయటాలు, అదేమంటే ఫేక్ ప్రచారం వాళ్ళ చేత వీళ్ళ చేత. సో నేను చెప్పింది కూడా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా, ప్రొఫెషనల్గా మాట్లాడుతున్నా. కింద రెండు కామెంట్ పెట్టేటప్పుడు కూడా ప్రొఫెషనల్గా నేను అన్న వాటికి మీరు రిప్లై ఇస్తే దాని దగ్గర నేను రిప్లై ఇస్తాను, గలీజ్గా ఏదైనా కామెంట్ తీసి అవతల పడేస్తా, ఓకేనా? బయట కూడా మీరు ప్రొఫెషనల్గా మాట్లాడుకోండి, ప్రొఫెషనల్గానే ఈ ఎన్నికల విషయానికి సంబంధించి ఆలోచించండి.